Everyone, welcome to Shantikanta topics. Topics పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, యూట్యూబర్స్ కోసం పూజల కోసం చెప్పుకున్నాం. ఈ రోజు ఒక మినీ స్టోరీతో మేము ముందుకు వచ్చేసాం. నాకు అర్థం కాదు, కారేషు దాసి, భోజేషు మాద, కర్ణేషు మంత్రి, సేనేషు రంభ అని ఇన్ని పదాలు చెప్పి ఆడపిల్లలకి మంత్రాలు చెప్పి భర్తతో తాడు కట్టేశారు. అన్నీ పాటించిన భర్త మంత్రి కింద ఎందుకు మనల్ని ఆలోచించారు? తను చేసే చిన్ని చిట్కా పనిలో కొంతమంది మగవాళ్ళు ఎలాగుంటారంటే, తను చెప్తే మేము ఎందుకు వినాలి, నాకంటే ఎక్కువ తెలుసా అని ఆలోచించే భర్తలు ఉండగా, భార్యకి ఎన్ని పనులు చేసినా తను ఎంత చదువుకున్నా చిన్న సలహీన కూడా ఇప్పటికీ చాలామంది ఆడవాళ్ళని వంటింటి కుందేలులాగే చూస్తున్నారు, చూస్తారు కూడా. సరే, ఆ అమ్మాయిని భర్త సపోర్టు చేశారు అనుకో, ఆ టైప్ రిలేషన్లో ఈ టైప్ పక్క ఇరుగు పొరుగు వాళ్ళతోటి ఎన్నో మాటలు పడుతూ ఉండాలి. మొగుడు చేతగానోడు, పెళ్ళం కష్టం మీద తింటున్నాడు, వాడికి ఏం అవసరం, ఇంట్లో పిల్లని అదుపులో పెట్టుకోడు, నోరు పెద్దది. వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ ఉంది అక్కడ, భార్య భర్తకి అండర్స్టాండ్ ఉంది. ఏమని, తను నన్ను తనని మీద భార్య అరిచింది అంటే తను ఏం తప్పు చేశాడని అరిసిందని అని ఆలోచించాడు. ఎంత నోరుందో పనాలో కోడలికని అని అనుకున్నాడు. భర్త అరిసి తిట్టినా కానీ అలాగే అనుకుంటారు, భార్య ఏం తప్పు చేసిందో. దీంట్లో మొత్తం తిరిగి వచ్చి భార్యనే నిందిస్తారు. ఇన్ని ఓపిక పట్టుకుని తను ఉన్నది అంటే కొంతమంది ఏమంటాడు, అలాంటోడితోటి సంసారం చేయడం అవసరమా, ఇడిపోయి చక్కగా బతకచ్చు కదా అంటారు. అదే ఇడిపోయి బతికితే మొగ్గుడిని వదిలేసి రోడ్ల మీద తిరుగుతుంది అని అంటారు. అన్నీ నరం లేని నాలుక మాట్లాడిందే. మన ఇంట్లో అన్నీ శుద్ధపూసలే, తను మాత్రం శుద్ధపూస కాదు అన్నట్టు మాట్లాడతారు. ఒక ఆడపిల్లల మీద, ఒక ఇంటి కోడల మీద నిందలేసినప్పుడు మన ఇంట్లోని కోడలు ఉంది, మన ఇంట్లోని కూతురు ఉంది. నీ కోడల మీద నీ కూతురు మీద ఇలాంటి నిందలేస్తే పడతారా? నువ్వు వెళ్ళి గొడవకు రాదు, సపోర్టుగా నుంచోపోయినా పర్వాలేదు, పచ్చని సంవత్సరంలో నిప్పులు పోయకూడదు. ఎందుకంటే మీరు అగ్గి పెట్టి వెళ్ళిపోతారు, ఒక పుల్ల గీసి వెళ్ళిపోతే అది ఆ కొంపకి నలుగురు జీతాలు ఆధారపడి ఉంటారు. ఒక భార్య లేకుండా భర్త పిల్లలు ఉండలేరు, వాళ్ళు ముగ్గురు లేకుండా భార్య కూడా ఉండలేరు. ఎంత కొట్టుకున్న తిట్టుకున్న భార్య భర్తల సంబంధం అన్నది అందరికీ తెలుసు. మూడు ముళ్ళు బంధంతో 7 అడుగులతో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి అన్న తమ్ముల్ని, కన్న తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అక్క చెల్లెల్ని అందరినీ వదులుకుని తన భర్తే తన లోకం, తన అత్త మామలే తన లోకం, తన ఇల్లే అత్తిల్లే తన ఇల్లు అని అడుగు పెడుతుంది భార్య. పెళ్ళైన కొన్ని రోజుల వరకు పుట్టింటి మీద ప్రేమ ఉంటుంది. తను ఒక బిడ్డ తెల్లయినాక నా ఇల్లు నా సంసారమే అంటుంది. కానీ పుట్టింటికి వెళ్ళి వారం 10 రోజులు ఉండి వస్తుంది కానీ నెలల నెలలు ఉండదు. ఏదైనా అంత అవసరం వెళ్ళినప్పుడు ఒక నెల రోజులు ఉంటుంది తప్ప 15 రోజులు నెల రోజుల కంటే వస్తూ పోతూ ఉంటుంది. తన ఇల్లు తన సంసారం అని అంటుంది. ఇప్పటికైనా సరే కానీ నా ఇల్లు నా అత్తరిల్లే అంటుంది కానీ నా ఇల్లు నా పుట్టిల్లు అని అంటుంది కానీ నాది అని అన్నది తనకి. ఎందుకంటే తన ఇల్లు అత్తరిల్లు, ఇది నాకు పుట్టిల్లు మాత్రమే అని అనుకుంటుంది ఆ భార్య. అలాంటప్పుడు మీరు ఒక భార్య మీద ఒక భార్య భర్తను విడదీస్తే మీకు ఏమొస్తుందని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక భార్య భర్త విడిపోతే ఇద్దరు పిల్లలు అనాథలు అవుతారు. ఇద్దరు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటే ఆ పిల్లలు ఆ రోజంతా అన్నం తినకుండా బిక్కు బిక్కు మొహాలు వేసుకుని, నువ్వు ఏంటి మా అమ్మ మా నాన్న దెబ్బలాడుకుంటున్నారు, అసలు ఏమైనా వాళ్ళకి తెలియని వేజు ఏం చెప్తుంది, తల్లి దగ్గరికి వెళ్తే కోపంతో ఒక రెండు మాటలు అనేసి పంపిస్తుంది. తండ్రి డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇవన్నీ ఆలోచించుకుని తన మనసు ఇరిగిపోయి, ఇలాగ నన్ను ఇలా ఇరుగు పొరుగు తిడుతున్నారు, నా అత్తింటోళ్ళు తిడుతున్నారు, నా పుట్టింటోళ్ళు తిడుతున్నారు, నా భార్య నా భర్త అర్థం చేసుకుంటలేరు, నా పిల్లలు అర్థం చేసుకుంటలేరు అని కుమిలి కుమిలి ఏడ్చి తను ఆలోచించే 10 నిమిషాలు, ఒక్క నిమిషం 10 నిమిషాల్లో తను ఏం చేసుకోవాలో అర్థం కాక ఎక్కువ కుమిలిపోయి ఎవరితో భరించి భరించి ఒకటేసారి నేను చచ్చిపోతే బాగుండని తను తీసుకున్న నిర్ణయం అది గట్టిగా అనుకుని ఇంట్లో ఎవరూ లేకపోతే ఏదో ఒకలాగా తన ప్రాణాలు తీసుకోవాలని అనుకుని, తన అదృష్టం బాగుండి తన పిల్లలు వచ్చి అమ్మ అని పిలిచినా, తను లేకపోతే తన పిల్లలు వచ్చి అమ్మ అని పిలవకపోయినా తనకు పిల్లలు ఉన్నారు, నాకు నా భర్తకి ఎన్ని గొడవలతో ఈ రోజు కాకపోతే రేపు నా అత్తమామ నా భర్త అర్థం చేసుకుంటారనే ధైర్యంగా బతికే అమ్మాయి ఉంటే బతుకుతుంది. లేకపోతే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చూస్తే బతుకుతుంది, ఎవరైనా చూస్తే, ఎవరు చూడకపోతే నరక అలాగ తన ఆత్మలోకానికి. తను చనిపోయాక కూడా అన్న బాధలన్నీ భరిస్తూ తన పిల్లలు చుట్టూరు తన చనిపోయాక తన భర్త ఏడ్చి గొల్లంత ఏడుపుతో, అమ్మో నేను చనిపోయాను, నా భర్తకు ప్రేమ లేదనుకున్నాను, కానీ నా భర్త కంటే నన్ను ఎంత ఇష్టమో అని తన ఆత్మ ఎంత ఘోషిస్తుంది. నాకు పిల్లలకి అన్నం ఎవరు పెడతారు, నా పిల్లలకి స్థానం ఎవరు చేపిస్తారు, తన ఆత్మ ఎంత ఘోషిస్తుందో ఆలోచించారు. 10 మంది అనే మాటలకి పచ్చని సంవత్సరంలో నిప్పులు పోస్తే తను కుమిలి కుమిలి ఏడ్చి ఎవరితో చెప్పుకోవాలో తెలియక చాలామంది తీసుకున్న కఠిన నిర్ణయంలో చాలామంది పిల్లలు ఏమైంది, భర్త ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఏడ్చి ఏడ్చి తను పిల్లల్ని చూసుకోవడానికి ఇంకో భార్యను పెళ్లి చేసుకుంటే తనకి భార్య వస్తుంది, పిల్లలకి తల్లి మాత్రం తిరుగు రాదు. ఇది ఆలోచించుకుని మీ వాళ్ళు అన్నారు, ఇరుగన్నది పొరుగన్నది, వాళ్ళన్నారు వీళ్ళన్నారు, నా భర్త అన్నారని గట్టి నిర్ణయం తీసుకునే ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కానీ కొంతమంది ఆలోచించుకుని అంటాను, ఈ రోజు కాకపోతే రేపు మారుతాడు, ఎల్లుండి మారుతాడు, నా భర్తకి నాకు గొడవలు పెట్టిన వాళ్ళే నాశనం అయిపోతారని కొంతమంది ధైర్యంగా వేడుకున్న ఆడపిల్లలు ఉన్నారు. నేను సర్దుకోలేనని ఆత్మవిశ్వాసం చంపుకోలేక పిరికి కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు. అలా ఒక అమ్మాయిని గిచ్చి గిచ్చి అంటుంటే 2-3 సంవత్సరాలు ఓపిక పట్టి, 4 సంవత్సరాలు ఓపిక పట్టి ఇంట్లోకి వెళ్ళింది. పిల్లల్ని చూసుకుని స్కూల్కి పంపించింది. భర్త డ్యూటీకి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం భర్త వస్తే అన్నం పెట్టింది. అప్పటికే చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి. పక్కింటి ఆవిడ వచ్చిన ఆవిడ, మీ ఆయన ఇంకా నేను పట్టించుకోడు, నీ బతుకే అంత, మా అల్లుడు ఇలాగా, నా కోడలు ఇలాగా, నా కొడుకు ఇలాగా గొప్పలు గొప్పలు చెప్పుకుంటే పుట్టింటికి ఫోన్ చేసి చెప్తే, ఎప్పుడున్న పరీక్షలే కదా అమ్మ, సర్దుకొని పోవాలని అమ్మతోటి ప్రేమగా మాట్లాడి ఇంట్లో పని అంతా పూర్తి చేసి గిన్నెలు తోమి ఇల్లు ఊడ్చి వాకులు ఊడ్చి పిల్లలకి సాయంత్రానికి సరిపడా స్నాక్స్ చేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి అన్నం వండేసి కూర వండేసి బట్టలన్నీ ఉతికేసి తను చేసే పనులన్నీ చేసి ఏమనుకున్నదో ఏంటో తెలియదు, ఇంట్లోకి వెళ్ళింది. పాయిజన్ మింగేసింది. అన్ని ట్యాబ్లెట్సే, నిద్ర ఫీవర్ ట్యాబ్లెట్స్, ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఉంటే ట్యాబ్లెట్స్ అన్నీ మింగేసింది. తలుపు వేసేసుకుంది. ఈ టైం చూస్తే నా 3:30 4 అవుతుంది. పిల్లలు వచ్చి అమ్మా అమ్మా అమ్మ అని డోర్ కొడుతుంటే డోర్ తీయలేకపోయింది. కళ్ళు మూసుకుపోతున్నాయి, ఎవరు చుట్టూరు కనిపిస్తలే. కనిపిపోతే అలా పిల్లల మొహం చూసి పిల్లలకి స్నాక్స్ పెట్టి ఇవన్నీ చేస్తే ఆ పిల్లలు వచ్చిన బట్టలు ఇప్పి ఇవన్నీ చేసి పిల్లలు అవి ఇవి తీసుకుని తింటుంటే కళ్ళు తిరుగు పడిపోయి ఆ తల్లి నోటంట సొంగలు వస్తుంటే ఆ పిల్లలు గొల్లు గొల్లు అని ఏడ్చి ఆ ఈదిలో పరిగెట్టి ఆంటీ అంకుల్ ఆంటీ అంకుల్ మా అమ్మకి ఏదో అయింది, మా అమ్మ నోట్లోంచి నురుగొస్తున్నానని చెప్పి ఆ పిల్లలు చెప్తే ఆ తిరుగు పరుగు వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ తల్లికి ఆ పిల్లల్ని ఆ భర్త చూడవలసిన నూకలు ఉన్నాయి కాబట్టి ఆ తల్లి బతికి ఇంటికి వచ్చింది. పనాలోలు అన్న మాటకే నేను ఇలా చేసుకున్నాను అని తెలియదు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ పుణ్యం ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు ఉంటే పచ్చని కాపురాలు నిప్పులు పోయకండి. ఆ తల్లిని ఆ పిల్లల్ని ఆ భార్యని ఆ భర్తని విడదీయకండి. తల్లి లేకుండా పిల్లలు బతకలేరు, భర్త కూడా బతకలేరు. ఆ తల్లి బిడ్డని వేరు చేయకండి. ఎవరో అన్న మాటలకి మీరు కూడా కుములు కుములు. ఆ అమ్మాయికి అదృష్టం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలు ఆ దేవుడు కృపతోటి నూకలు ఉన్నాయి కాబట్టి ఆ తల్లి బతికి ఇప్పుడు పిల్లల్ని హ్యాపీగా చూసుకుంటుంది. తను చేసిన పనికి ఇప్పటికీ బాధపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.